AndhraPradesh అభివృద్ధి తమ పార్టీ ద్వారానే సాధ్యపడుతుందని బీజేపీ Guntur జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర అన్నారు. బీజేపీ Guntur తూర్పు నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రజాపోరు కార్యక్రమం జరిగింది. కొత్తపేటలో జరిగిన ఈ కార్యక్రమానికి నరేంద్ర అతిథిగా హాజరయ్యారు. ఈ క్రమంలో నరేంద్ర మాట్లాడుతూ డయేరియా ప్రభావాన్ని ప్రభుత్వం నియంత్రణ చేయలేకపోతుందని, ప్రజల ప్రాణాలు పోతున్నా పట్టించుకోవడం లేదని ఫైర్ అయ్యారు. వెంకటేశ్వర్లు, కుమార్ గౌడ్, సురేష్ జైన్, మనోజ్, అనిల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అనేది మీరు గమనించి మీరు ఓటేయాలని చెప్పేసి మా ఈ ప్రజాపోరు తపనతో.
చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మీరు ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడం కోసం పదివేల నుంచి యాభై వేల రూపాయల దాకా వడ్డీ లేకుండా.
ఈ దేశంలో ఏదైతే భారత మాతాకి జై అని భారత మాతని కొలిసేది, ఈ దేశాన్ని పుణ్యముగా పుణ్యభూమిగా భావించేది ఒక భారతీయ జనతా పార్టీ తప్పితే మరే పార్టీ కూడా లేదు. ఏ పార్టీ చూసినా కూడా వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క లీడర్లే పొగడటం తప్పితే ఎక్కడా కూడా భారత్ మాత కానీ ఈ యొక్క పుణ్యభూమిని గురించి స్మరించే తీరిక ఓపిక వాళ్ళకి లేదు. భారతదేశం అభివృద్ధి మోడీ గ్యారంటీ, ఈ విధంగా దమ్ముగా చెప్పగలిగిన ఒక పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే అట్టడుగు వర్గాల వారి నుంచి, పేదల దగ్గర నుంచి ప్రతి ఒక్క వ్యక్తికి ఏది కావాలో గుర్తించి వారికి కావాల్సిన సంక్షేమ ఫలాల్ని తీసుకొచ్చిన మోడీ గారు ఈసారి మళ్ళీ మరోసారి కేంద్రంలో, ఒకసారి ఆంధ్రాలో రావాలని అందరం కూడా కోరుకుంటున్నాము. మనం గనక చూస్తుంటే ఈ దేశంలో పేదలందరికీ కూడా ఒక్కొక్క వ్యక్తికి ఐదు కేజీల బియ్యం చొప్పున మరో ఐదు సంవత్సరాల పాటు పొడిగిస్తున్నారు. రెండు రూపాయలు తీసుకొని ఒక మహానుభావుడు బియ్యం ఇచ్చారని అందరూ మనం కొలుస్తుంటే, మరి రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా మరో ఐదు సంవత్సరాల పాటు మీ అందరికీ కూడా బియ్యం ఇస్తున్నారంటే ఈయన ఏమనాలి?
దేవుడు అనాలి. అట్లానే పిల్లలు పుట్టడానికి చాలా మంది ఇబ్బంది పడుతుంటారు, డబ్బులు లేక కానీ పౌష్టికాహారం లేక కానీ. మరి గర్భిణీలకి ఆరు వేల రూపాయల డైరెక్ట్ గా వారి అకౌంట్ లో ఎటువంటి లంచం కానీ ఎటువంటి రికమెండేషన్లు లేకుండా మోడీ గారు ఈ యొక్క గర్భవతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి అకౌంట్ లో ఆరు వేల రూపాయలు వేయడంతో పాటు ఆశా వర్కర్ని ప్రతిరోజు ప్రతి నిత్యం మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ యొక్క ఆరోగ్యం ఎట్లా ఉంది, మీ ఇంట్లో బాగోగులు ఎట్లా ఉంది అని కూడా తెలుసుకుంటున్నారంటే మోడీ గారు మహిళల పట్ల ఎంత నిబద్ధతతో ఉన్నారు. ముప్పై మూడు శాతం రిజర్వేషన్తో మహిళల ఆత్మగౌరవాన్ని పెంచుతూ వారి యొక్క బహిర్భూమికి వెళ్ళటం చాలా ఇబ్బందికరంగా ఉంటుంటే వారికి పదిహేను వేల రూపాయలతో ఒక లెట్రిన్ కట్టించడం దగ్గర నుంచి వారి సొంత ఇల్లు ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పేరుతో సొంత ఇల్లు కలను నిజం చేసుకుంటూ ఉన్నారు. మరి అక్కడితో ఆగలేదు, మరి సొంత ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంట్లో ఈ పొగతో వచ్చే పొయ్యి కావాలా అంటే కాదు అని చెప్పి ఉజ్వల పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడంతో పాటు ఆ యొక్క గ్యాస్ సిలిండర్ రేటు కూడా కేవలం ఐదు వందల రూపాయలకే పేదలకు ఇస్తూ ఉన్నారు. అంటే ఒక మోడీ గారు చిన్న విషయాన్ని కూడా సూక్ష్మంగా పరిశీలించి మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క సంక్షేమం కోసమే మోడీ గారు పనిచేస్తున్నారు. మరి అక్కడితో ఆగలేదు, మరి పిల్లలు పుట్టి పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు. వారి కోసం ప్రతి ఒక్క పాఠశాల కూడా అభివృద్ధి చెందాలి. కార్పొరేట్ పాఠశాలలు ధీటుగా ఈ యొక్క పేదలు కూడా ఆ యొక్క పాఠశాలలో చదవాలనే ఉద్దేశంతో సర్వశిక్షణ అభియాన్ పేరుతో ప్రతి పాఠశాలను అభివృద్ధి చేస్తుంతో పాటు ఎల్ఈడి స్క్రీన్స్ కానీ, ఫ్యాన్లు కానీ, అలానే డిజిటల్ క్లాస్ రూమ్స్, అలానే పిల్లలకి బాత్రూమ్లు కూడా కట్టించడం జరిగింది. మరి అనారోగ్యం పాలైతే జనౌషధి కేంద్రాల ద్వారా కేవలం ఇరవై ఐదు శాతంకే, ఇక్కడ మనకి Guntur లో చూస్తుంటే ఇరవై రెండు శాతం డిస్కౌంట్ ఇస్తుంటే మోడీ గారు ఇరవై రెండు శాతానికే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎంత కాస్ట్లీ మెడిసిన్ అయినా సరే ఇరవై ఐదు శాతం మించి కూడా డబ్బులు వసూలు చేయకూడదని. అట్లానే జనౌషధి కేంద్రాలు, జనరిక్ కేంద్రాలు ఇవన్నీ ఓపెన్ చేయడంతో పాటు ఆయుష్మాన్ భారత్ పేరుతో ప్రతి ఒక్క పల్లెటూరులో, ప్రతి ఒక్క నగరంలో కూడా ఈ యొక్క పిహెచ్సి సెంటర్లు ఓపెన్ చేసి ఈ యొక్క ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా నాణ్యమైన మందులు ఇవ్వటం, నాణ్యమైన వైద్య సదుపాయం అందించడం, అది కూడా ఇంకా ఇబ్బందికరమైన వాతావరణం వస్తే కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడం కోసం ఆయుష్మాన్ భారత్ కార్డులతో ఐదు లక్షల రూపాయల దాకా కూడా మీరు ఆరోగ్యం బాగు చేసుకోవడం కోసం ఇస్తున్నారు. ఏదైతే కార్పొరేట్ వైద్యం ఉందో మన రమేష్ హాస్పిటల్లో వైద్యం చేసుకోలేము, కానీ ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకుంటే Guntur లో రమేష్ హాస్పిటల్తో పాటు దేశంలో ఉన్న ఏ హాస్పిటల్ అయినా కూడా మనం వెళ్ళి వైద్యం చేసుకోవచ్చు, మెరుగైన వైద్యం.